గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో కూటమి పార్టీలు పెడుతున్న అవిశ్వాస తీర్మానాల్ని ఖచ్చితంగా ఎదుర్కొని నెగ్గుతానని మేయర్ గొలగాని హరివెంకట కుమారి స్పష్టం చేశారు. మేయర్గా పదవి బాధ్యతలు చేపట్టి నాలుగేళ్లు పూర్తి చేసుకున్న తరుణంలో రానున్న కాలంలో విశాఖ నగర అభివృద్ధిలో మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నామంటున్న విశాఖ మేయర్ హరివెంకట కుమారితో మా Uttarandhra incharge Durgaprasad face to face.
Greater Visakha municipal corporation మేయర్గా పదవీ బాధ్యత చేపట్టి నాలుగేళ్లు పూర్తి చేసుకున్న మేయర్ గొలగాని హరివెంకట కుమారి సక్సెస్ రేస్లో ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు మేయర్ హరివెంకట కుమారి ఉన్నారు. ఈ నాలుగేళ్లు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు విశాఖపట్నం చేపట్టి అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. ముందుగా నాలుగేళ్ళు మీ పదవీ బాధ్యత సక్సెస్గా చేపట్టారు. సో నాలుగేళ్ళలో మీకు మీ మనసుకు నచ్చిన కార్యక్రమాలు ఏం చేశారు? అంటే ఈ కార్యక్రమం ఈ పని చేశాను నాకు చాలా నచ్చింది అనే విధానం మీకు ఏం నచ్చింది?
ఆ! ఒకటి, రెండు అని చెప్పలేను. మా నేను మేయర్‌గా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో గొప్ప కార్యక్రమాలు నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆహ్, నేను రావటం ఆహ్, వచ్చినప్పుడే కరోనా లాంటి పీక్ టైమ్‌లో మేయర్‌గా రావటం జరిగింది. అలాంటప్పుడు కూడా నేను ఆహ్, ఎక్కడ కూడా ఉండకుండా నాకు మేయర్‌గా ఎప్పుడైతే చైర్‌లో కూర్చోబెట్టారో అప్పటినుంచి ఆహ్, ఇప్పుడు మీరు ఆహ్, ఇప్పటి వరకు కూడా ప్రెజెంట్ ఇప్పటి వరకు కూడా నేను ప్రతిరోజు కూడా ప్రజల కోసమే నేను ఆహ్, వర్క్‌నైతే చాలా బాగా చేశాను. ఆహ్, కరోనా లాంటి పీక్ టైమ్‌లో కూడా నేను అన్ని హాస్పిటల్స్ హాస్పిటల్స్‌కి వెళ్ళడం జరిగింది. జీవీఎంసీకి వచ్చేటట్టయితే మనము స్టార్టింగ్ మేయర్‌గా వచ్చినప్పుడు ఆహ్, స్వచ్ఛ సర్వేక్షణలో నైన్త్ ర్యాంక్ ఉన్ వచ్చింది. తరువాత టూ ఇయర్స్ the ఇంకా బాగా కష్టపడి ఇంకా ఆఫీసర్స్‌తో మరింత వర్క్స్ ఆహ్, చాలా బాగా చేయించి మనము ఎన్నో నాలుగు వేల సిటీస్ పైన ఉన్నాయి మొత్తం దేశవ్యాప్తంగా. అందులో ఆహ్, ప్ర లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా మనం ఫోర్త్ ర్యాంక్ సంపాదించుకున్నాము. ఇదంతా కూడా ఆహ్, ప్రజల సహకారము, పబ్లిక్ హ్మ్, ప్రజల సహకారము, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రజా ప్రతినిధులు, కార్పొరేటర్స్, ఆహ్, గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కూడా అందరూ కలిసికట్టుగా నాకు ఈ విజయం రావడం జరిగింది.
మేడం, ఇప్పుడు మీ పార్టీ కార్పొరేటర్లు వైసీపీ సంబంధించి మీరు మేయర్గా గెలిచిన తర్వాత ఇటీవల కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి. సో మీ పార్టీకి రాజీనామా చేసి ఇతర పార్టీలు చేరుతున్న పరిస్థితి, సో ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటారు? అదే మరొక ప్రశ్న ఏంటంటే మేయర్ హరివెంకట కుమారి కూడా వైసీపీకి రాజీనామా చేసి కూటమిలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మేయర్ స్థానాన్ని కాపాడుకోవడం కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి కొంచెం సమాచారం ఉంది. అది ఎంతవరకు వాస్తవం?
ఇందులో అయితే ఎటువంటి వాస్తవం లేదని నేను అంటాను. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆహ్, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారితో పాటు ప్రయాణం చేశాము మా భర్త గారు. అప్పటినుంచి ఆ మరణానంతరం కూడా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే మా ప్రయాణం. ఇంకా పార్టీ పేరు కూడా పెట్టకముందు నుంచి మేము అది అతనితో పాటే మేము ఆహ్, ఉండడం జరిగింది. మాకు ఇంత గొప్ప అవకాశం కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన, యాదవ సామాజిక వర్గానికి చెందిన ఒక లేడీకి విశాఖపట్నంలో ఒక మేయర్‌గా ఇవ్వడం అన్నది నేనైతే ఇప్పటికొచ్చి ఎక్కడా చూడలేదు. కనుక మా లాస్ట్ మినిట్ వరకు కూడా మేము వైఎస్ఆర్‌సీపీతోనే ఉంటాం.
కూటమి నేతలు కూడా అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఏ విధంగా ఉండబోతుంది అవిశ్వాస తీర్మానం? ఒకవేళ ప్రవేశపెడితే ఏ విధంగా జరగబోతుంది అనుకుంటున్నారు? అంటే చాలా మంది ఇది ఒక సస్పెన్స్ ఉంది, ఏం జరగబోతుంది గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ఆ కూటమి విమర్శ సిద్ధమైంది, ఏ విధంగా ఉండబోతుంది జనరల్గా?
అంటే ఇప్పటివరకు నేను ఈ ఫోర్ ఇయర్స్ చాలా బాగా చేయడం జరిగింది. నాకు ప్ర అందరూ ఆహ్, సమ్మతి కూడా ఉంది. ఇప్పుడు అవిశ్వాస తీర్మానం వచ్చిన తర్వాతే ఏంటన్నది నేను నిర్ణయం తీసుకో ఆలోచిస్తాను.
వేసవి సమయంలో వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. సో ప్రాథమికంగా ఆ జీవన తరఫున ఎటువంటి ప్రయత్నం చేయబోతున్నారు వాటర్ సమస్య రాకుండా ప్రధానంగా?
అంటే సిటీ వరకు అయితే వాటర్ సమస్య ఉండ ఉండదు. ఆహ్, ఆహ్, ఏదైతే సె చివారు ప్రాంతాలు అనకాపల్లి, భీమిలి అటు సైడ్ ప్రాంతాల్లో వాటర్ సమస్య లేకుండా ఎప్పటికప్పుడు మేము ట్యాంకర్స్ పంపించి వాటర్ ఇవ్వడం జరుగుతా ఉంది. ఆహ్, మళ్ళీ జీవీఎంసీ తరపున ప్రతి నియోజ ప్రతి జోన్‌లో కూడా ఆహ్, చలివేంద్రాలు పెట్టడం జరుగుతుంది సమ్మర్‌కొచ్చేసరికి. ఇంకా వీలైతే ప్రజలకి ఒక బో మనం ప్రతి వార్డుకి కూడా బోర్ ఆహ్, అదే నీ హ్మ్. బోర్‌ని బోర్స్‌ని కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. అలాంటివి ఏవైనా నిజంగా చివారు ప్రాంతాల్లో అలాంటి పరిస్థితి వస్తే అవన్నీ ముందుగా ప్రణా ప ప్రణాళికలు వేసి ఉంచాము. అక్కడికి వ ఈ సమ్మర్‌లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మాత్రం ఆహ్, వాటర్ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆహ్, చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఫైనల్గా బడ్జెట్ సమావేశాలు ఎప్పుడు ప్రవేశపెట్టబోతున్నారు, అంటే ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
హ్మ్. బడ్జెట్ రేపు మా అయి ఇరవై తొమ్మిది మా మార్చి ఇరవై తొమ్మిదిన ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ గతంలో ఏ విధంగా అయితే మనము బడ్జెట్‌ని ప్రవేశపెట్టామో అలాగే ఇప్పుడు కూడా ప్రవేశపెట్టి ఆహ్, ప్ర కార్పొరేటర్ అందరి సహ ఆహ్, వాళ్ళ సూచనలు, సలహాలు కూడా తీసుకొని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తాం.
రైట్, చూస్తున్నాం కదా, ఏదైతే వేసవి దృష్ట్యా ఆ విశాఖ నగర ప్రజలకి మంచినీటి ప్రాబ్లం రాకుండా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసాం. ఖచ్చితంగా కూటమి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ప్రజా ఆదరణ ఉంది, ఖచ్చితంగా మంచి మెజారిటీ వస్తుంది. అదేవిధంగా నాలుగేళ్ళు కూడా ఆ ప్రజల సౌకర్యంతో ఎన్నో అద్భుత కార్యక్రమాలు విశాఖ సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ప్రోత్సాహంతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు తన వంతు చేస్తానని చెప్పేసి కూడా మనతో పాటు విశాఖ నగర మేయర్ గొలగాని హరివెంకట కుమార్ తెలపడం జరిగింది. Camera person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha.